ఈ మధ్య మన ఇండియా వేస్తున్న ఎత్తుగడలు చూస్తుంటే అగ్రరాజ్యం అని చెప్పుకునే అమెరికాకే మైండ్ బ్లాక్ అవుతుందండి. ఎందుకంటారా? నిన్న మొన్నటి దాకా డాలరు డాలర్ అని అందరూ దాన్ని నెత్తిన పెట్టుకుని ఊరేగారు కదా. ఇప్పుడేమో ఆ డాలర్ బెలూన్కి మనోళ్ళు గుండె పిన్నితో చిన్న హోల్ పెట్టేశారు. సౌండ్ రాదు కానీ గాలి మాత్రం మెల్లగా పోతూ ఉంటుంది. అచ్చం అలాగే ఉందన్నమాట ఇప్పుడు పరిస్థితి. అసలు మ్యాటర్ ఏంటంటే మన మోదీ గారండి సైలెంట్గా అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ మామకి ఒక చెక్కు పెట్టే పనిలో పడ్డారు. ఎలాగని చూస్తున్నారా? బంగారం, వెండి ఈ రెండింటిని మనోళ్ళు కుప్పలు తెప్పలుగా కొని గోడౌన్లో దాచేస్తున్నారు. ఎందుకు స్వామి ఇంతలా కొంటున్నారంటే, బంగారం అంటే ఏదో ఆడోళ్ళు నగల కోసం కొంటారు అనుకోవచ్చు. మరి ఈ వెండి సంగతి ఏంది? కిలో లక్ష రూపాయలు దాటేసిందే, అయినా సరే ఎందుకు ఎగబడి ఎగబడి కొంటున్నారు? దీని వెనుక ఉన్న అసలు సీక్రెట్ ఏంటి? అమెరికా అప్పు పత్రాలు అంటే బాండ్స్ని మనోళ్ళు ఎందుకు చిత్తు కాగితాల్లా విసిరేస్తున్నారు? ఈరోజు ఈ వీడియోలో ఈ విషయాలన్నీ పూసగుచ్చినట్టు మనకు అర్థమయ్యే భాషలో సింపుల్గా చెప్పుకుందాం. స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, మధ్యలో అసలు ట్విస్టులు ఉన్నాయి. చూడు మామ, ఒకప్పుడు మన ఊర్లో వడ్డీ వ్యాపారం ఉండేవాడు గుర్తుందా? ఊరంతా అతని దగ్గర అప్పులు చేసేవాళ్ళు. ఆయన ఏం చెప్తే అదే వేదం. నా కాగితం మీ దగ్గర ఉంది కదా, అదే ఆస్తిని నమ్మించేవాడు కూడా. అమెరికా డాలర్ పరిస్థితి కూడా ఇన్నాళ్ళు ఇలాగే ఉండేది. కానీ ఇప్పుడు మన ఇండియాకు ఒక విషయం క్లియర్గా అర్థమైపోయిందండి. ఏంటయ్యా అంటే, ఈ డాలర్ అనేది ఒక ఎండమావి లాంటిదని. దూరం నుంచి చూస్తే నీళ్ళున్నట్టు కనిపిస్తాయి, దగ్గరికి వెళ్తే ఇసుక తప్ప ఏముండదు. అచ్చం అలాగే రేపొద్దున ఏదైనా తేడా వస్తే ఈ అమెరికా వాళ్ళు నీ డబ్బులు నా దగ్గర లేవు పో అంటే మనం రోడ్డును పడతాం కదా. అందుకే మనోళ్ళు ఏం చేశారంటే సైలెంట్గా ఎవరికి అనుమానం రాకుండా అబ్బాయి మేమేం చేయట్లేదు స్వామి అంటూనే డాలర్ని వదిలించుకోవడం స్టార్ట్ చేశారు. ఆ డాలర్ ప్లేస్లో గట్టి సరుకు అంటే బంగారము, వెండిని ఇవి నింపడం మొదలు పెట్టారు. ఒకసారి ఆలోచించండి, పోయిన సంవత్సరం ప్రపంచం మొత్తం మీద వెండి అనేది ఎంత ఉత్పత్తి అయిందో తెలుసా? సుమారు ఇరవై నాలుగు వేల టన్నులు అనుకుందాం. అందులో మన ఇండియా ఒక్కటే ఆరు వేల టన్నుల వెండిని కొనేసిందండి. ఇది మామూలు విషయం కాదండి. ఇది మార్కెట్లో దొరుకుతున్న సరుకుల్లో పావు వంతు మనల్ని ఎత్తుకొచ్చేసారనమాట. అందుకే ఇప్పుడు వెండి రేటు ఆకాశాన్ని తాకుతోంది. కిలో లక్ష రూపాయలు దాటిందంటే అర్థం చేసుకో డిమాండ్ ఏ రేంజ్లో ఉందో. సరే, వెండి సంగతి పక్కకు పెడితే బంగారు విషయంలో కూడా మనల్ని తగ్గేదే లేదంటున్నారు. మన దగ్గర ఇప్పటికీ ఇళ్లలో బోలెడంత బంగారం ఉంది, అది వేరే విషయం అనుకో. కానీ రిజర్వ్ బ్యాంక్ అండి, ఆర్బీఐ దగ్గర, సో వాళ్ళ దగ్గర ఉండే అధికార నిల్వలు ఉంటాయి చూసారా, అవి కూడా ఇప్పుడు చకా చకా పెరిగిపోతున్నాయి. దాదాపు వెయ్యి టన్నుల మైలురాయిని టచ్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఇక్కడ మీరు ఒక లాజిక్ మిస్ అవ్వకూడదండి. డబ్బులు పెట్టి బంగారం కొంటున్నాం సరే, మరి ఈ డబ్బులు ఎక్కడివి? ఇక్కడే మనోళ్ళు తెలివితేటలు వాడారు. ఇన్నాళ్ళు మన దగ్గర ఉన్న డబ్బుని తీసుకెళ్లి అమెరికా ట్రెజరీ బాండ్స్లో అంటే అమెరికా ప్రభుత్వానికి అప్పుగా పెట్టేవాళ్ళు. అంటే మన డబ్బు వాడి దగ్గర ఉండేది, వాడు మనకు వడ్డీ ఇచ్చేవాడు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్. ఏమయ్యా అమెరికా, నీ బాండ్ల మీద మాకు నమ్మకం పోతుంది, మా డబ్బు మాకు ఇచ్చేయని చెప్పి ఆ వచ్చిన డబ్బుతో బంగారం కొంటున్నారు. గత రెండేళ్లలో దాదాపు యాభై బిలియన్ డాలర్లు అంటే లక్ష కోట్ల విలువైన అమెరికా బాండ్లను మనం అమ్మేశాం. ఎందుకు అమ్మేస్తున్నారు తెలుసా? అమెరికా అప్పు ఎంతో వింటే మీకు మైండ్ బ్లాక్ అవుద్దండి. అక్షరాల ముప్పై ఐదు ట్రిలియన్ డాలర్లు అంటే మన క్యాలిక్యులేటర్లో సున్నాలు కూడా సరిపోవు. సింపుల్గా చెప్పాలంటే ఒక క్రెడిట్ కార్డు బిల్లు కట్టడానికి ఇంకో క్రెడిట్ కార్డు తీసుకున్నట్టు అమెరికా అప్పుల మీద అప్పులు చేస్తా పోతుంది. ఆ బెలూన్ ఎప్పుడప్పుడు పగలపోల్సిందే కదా. అందుకే మన వాళ్ళు తెలివిగా ముందే పారాచూట్ వేసుకుంటున్నారు. సింపుల్గా చెప్పాలంటే మన ఊర్లో భూస్వామి దగ్గర అప్పు పత్రాలు వెనక్కి ఇచ్చేసి ఆ డబ్బుతో మన ఇంట్లో గట్టిగా బంగారం వెండి కొని దాచుకున్నట్టే లెక్క.
కాగితం చిరిగిపోవచ్చు, కానీ బంగారం ఎక్కడికి పోద్ది చెప్పండి స్వామి. ఇంకో పక్క చూస్తే మన దోస్తు రష్యా ఉన్నాడు కదా, పుతిన్ మామ, ఆయనతో మన ఇండియా దోస్తానా ఇప్పుడు వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. అమెరికా వాళ్ళు ఎన్ని ఆంక్షలు పెట్టినా మనోళ్ళు మాత్రం నువ్వు ఆగు స్వామి, మా వ్యాపారం మాదని చెప్పి రష్యాతో బిజినెస్ చేస్తూనే ఉన్నారండి. ఇక్కడ ఒక గమ్మత్తు విషయం ఏంటంటే రష్యాతో మనం చేసే వ్యాపారం డాలర్లో జరగట్లేదు. నీకు రూపాయి కావాలా ఇస్తా, లేదంటే చైనా యువాన్ కావాలా అది ఇస్తా, కానీ డాలర్ మాత్రం అడగొద్దని మనోళ్ళు క్లియర్గా చెప్పేశారు. దీన్నే రూపీ రూబుల్ ట్రేడ్ అంటారు. మొన్నటిదాకా ఇది ఒక మోస్తారులో ఉండేది, కానీ ఇప్పుడు దీన్ని నూరు బిలియన్ డాలర్ల రేంజ్కి తీసుకెళ్ళాలని ఫిక్స్ అయ్యారు. అంటే ఏంటి, అమెరికా డాలర్ అవసరం లేకుండా రెండు పెద్ద దేశాలు లక్షల కోట్ల బిజినెస్ చేసుకుంటున్నాయన్నమాట. అంతేకాదు, ఒకప్పుడు డబ్బు పంపాలంటే అమెరికా వాడి షిఫ్ట్ సిస్టమ్ వాడాలి, కానీ మనం ఇప్పుడు యూపీఐ దెబ్బకి సీన్ మారిపోతుంది. ఫ్రాన్సు, సింగపూరు, శ్రీలంక, యూఏఈ ఇలా చాలా దేశాలు మన యూపీఐతో లింక్ అవుతున్నాయండి. డాలర్ లేకుండా బిజినెస్ జరిగిపోతుంది. ఇది అమెరికాకి మామూలు దెబ్బ కాదు, కడుపులో మంట పుట్టించే విషయం అండి. అసలు డాలర్ పతనం అనేది ఎప్పుడు మొదలైందో తెలుసా? ఎప్పుడైతే అమెరికా, యూరోప్ కలిసి రష్యాకి సంబంధించిన మూడు వందల బిలియన్ డాలర్లు అండి ఈ డబ్బును ఫ్రీజ్ చేశారో అప్పుడే ప్రపంచం మొత్తానికి ఒక భయం పట్టుకుంది. ఓహో, అంటే రేపొద్దున మనకు అమెరికాకి పడకపోతే మన డబ్బులు కూడా వాళ్ళు ఇలాగే నొక్కేస్తారనమాట. అందరికీ జ్ఞానోదయం అయిందనమాట. దాంతో అందరూ మెల్లిగా డాలర్ నుంచి పక్కకు తప్పుకోవడం స్టార్ట్ చేశారు. ఇంకో తమాషా ఏంటంటే రష్యా కూడా తక్కువడేం కాదు, నా డబ్బులు మీరు సీజ్ చేస్తారా, అయితే రష్యాలో ఉన్న మీ ఆస్తులు నేను సీజ్ చేస్తానని చెప్పి దాదాపు అండి తొమ్మిది వందల బిలియన్ డాలర్ల విలువైన వెస్టర్న్ కంపెనీల ఆస్తుల్ని రష్యా తన గుప్పిట్లోకి తీసుకుంది. దెబ్బకి దెబ్బ అంటే ఇదే కదా మరి. ఇప్పుడు ఇదంతా చూస్తుంటే అమెరికాకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక పక్క చూస్తేనేమో ఇండియా రష్యాతో క్లోజ్గా అవుతుంది. పోనీ ఇండియా మీద కోప్పడదామంటే చైనా అనే పెద్ద తలకాయ నొప్పి వాడికి ఉంది కదా. చైనాని రేపొద్దున కంట్రోల్ చేయాలంటే అమెరికాకి ఇండియా అవసరం చాలా ఉంది. అందుకే మొన్నటికి మొన్న క్వాడ్ మీటింగ్ అని చెప్పి ఇండియా, అమెరికా, జపాను, ఆస్ట్రేలియా వీళ్ళంతా కలిశారు. పైకి చూడ్డానికి అందరూ చైనాకి వ్యతిరేకం అన్నట్టు బిల్డప్ ఇస్తారు, కానీ లోపల ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయండి. చైనా గడు తైవాన్ని బెదిరిస్తున్నాడు, జపాన్ని భయపెడుతున్నాడు. వాటిని చూసుకోవడానికి అమెరికాకి మనం కావాలి. అందుకే మనం రష్యాతో ఆయిల్ కొంటున్నా, బంగారం పోగేసుకున్నా అమెరికా నోరు మెదపలేకపోతుంది. పోన్లేరా మనోడే కదా అని సర్దుకుపోవాల్సి వస్తుందన్నమాట. దీన్నే రాజకీయం అంటారు బస్సు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన ఇంట్లో ఒక జాక్ బయట తగిలిందండి, అదే రేర్ ఎర్త్ మినరల్స్. సాధారణంగా ఈ ఖనిజాల కోసం ప్రపంచం మొత్తం అండి చైనా కాళ్ళ దగ్గరే పడి ఉండేది. ఎలక్ట్రానిక్స్ తయారు చేయాలన్నా, ఎలక్ట్రానిక్ చిప్స్ చేయాలన్నా ఇవి కావాల్సిందే. ఇప్పటిదాకా చైనానే కింగ్ అండి. కానీ రీసెంట్గా మన రాజస్థాన్లోని జలోరు, తర్వాత బార్మరు ఇలాంటి ఏరియాల్లో భూమి లోపల భారీగా ఈ నిక్షేపాలు దొరికాయండి. అలాగే మొన్నటికి మొన్న జమ్మూ కాశ్మీర్లో కూడా లిథియం నిక్షేపాలు దొరికాయంట. దీన్నే వైట్ గోల్డ్ అంటారు. స్మార్ట్ ఫోన్ బ్యాటరీల నుంచి రేపు రోడ్ల మీద తిరగబోయే ఎలక్ట్రిక్ కార్ల దాకా అన్నిటికీ ఇదే ప్రాణం. రాజస్థాన్లో దొరికిన రేర్ ఎర్త్ మినరల్స్ ఎంత పెద్దవంటే చైనా దగ్గర ఉన్న ఒక పెద్ద గనిలో అండి యాభై మూడు మిలియన్ టన్నులు ఉంటే మన దగ్గర అంతకంటే ఎక్కువ దొరికే ఛాన్స్ ఉందంట. కాకపోతే చిన్న చిక్కు ఉందండి ఇక్కడ. వీటిని శుద్ధి చేయడం అంటే ప్రాసెసింగ్ అంత ఈజీ కాదు, పొల్యూషన్ బాగా వస్తుంది. చైనా వాళ్ళు ఏదో నిర్మానుష్య ప్రాంతాల్లో చేసి మేనేజ్ చేస్తున్నారు. మన దగ్గర కూడా రాజస్థాన్ ఎడారి ప్రాంతం కాబట్టి జనాలు తక్కువగా ఉంటారు కాబట్టి రాబోయే ఐదేళ్లలో మనం ఈ విషయంలో కింగ్ అయ్యే ఛాన్స్ ఉంది. అప్పటిదాకా చైనాతో మనం కూడా ఆహా ఓహో అని నటిస్తూనే ఉండాలి. ఎందుకంటే ప్రాసెసింగ్ టెక్నాలజీ ఇంకా పూర్తిగా మన చేతికి రాలేదు కదా.
కానీ ఒక్కసారి అది సెట్ అయిందంటే ఇండియా రేంజే మారిపోద్దండి. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ పాయింట్కి వద్దాం. అసలు ఇండియా వెండిని ఎందుకు పిచ్చి పట్టినట్టు కొంటుంది? దీనికి కారణం ఒక్కటే కాదు. ఒకటి ఆభరణాలు. మన సౌత్ ఇండియాలో ముఖ్యంగా మన పల్లెటూరులో ఆడవాళ్ళు కాళ్ళ పట్టేల దగ్గర నుంచి అండి వెండి సామాన్ల దాకా ఎంత వాడతారో మనకు తెలిసిందే. కానీ అసలు రీజన్ వేరే ఉంది, అదే సోలార్ పవర్. ఇప్పుడు ఎక్కడ చూసినా సోలార్ ప్లేట్లు కనిపిస్తున్నాయి కదా. ప్రభుత్వం కూడా సోలార్కి విపరీతమైన సబ్సిడీలు ఇస్తుంది. ఈ సోలార్ ప్యానల్స్ తయారు చేయాలంటే అందులో సిల్వర్ పేస్ట్ అనేది చాలా ముఖ్యం. అది లేకపోతే కరెంటు పుట్టదండి. కరెంట్ కండక్టివిటీకి వెండిని మించిన లోహమే లేదు. అంతే కదండి. ఇప్పుడు ఎలక్ట్రిక్ కార్లు జమానా బాగా నడుస్తుంది కదా. ఒక ఎలక్ట్రిక్ కార్ తయారు చేయాలంటే సాధారణ కారు కంటే రెండు రెట్లు ఎక్కువ వెండి కావాలి. రాబోయే కాలం మొత్తం ఎలక్ట్రిక్ కార్లదే కాబట్టి ఈ డిమాండ్ ఇంకా పెరుగుతుంది. సో ఇండియాలో సోలార్ ఇండస్ట్రీ ఎంత స్పీడ్గా పెరుగుతుందో వెండికి అంత డిమాండ్ కూడా పెరుగుతుంది. ఇది కేవలం నగలు కాదు స్వామి, ఇది ఇండస్ట్రియల్ అవసరం. అందుకే మనల్ని ముందుగానే జాగ్రత్త పడి స్టాక్ పెంచుకున్నారు. రేపు పొద్దున్న రేటు డబుల్ అయినా మన దగ్గర సరుకులు ఉండాలి కదా. చివరిగా అమెరికా పరిస్థితి చూద్దాం. ట్రంప్ మామ వచ్చాడు, ఏదో చేస్తాడు అంటున్నారు. కానీ వచ్చే ఏడాది మిడ్ టర్మ్ ఎలక్షన్స్ అయ్యాక ఆయన హవా కూడా తగ్గిపోతుందని నిపుణులు అంటున్నారు. రాబోయే రెండేళ్లలో అమెరికాకి చాలా కష్టకాలం. వాళ్ళ దగ్గర సరైన నాయకుడే లేడు, ఒక విజన్ ఉన్న లీడర్ కూడా కనిపించట్లేదు. ఒకప్పుడు ప్రపంచ వాణిజ్యంలో డాలర్ వాటా ఎంత ఉండేదండి? డెబ్బై ఆరు శాతం ఉండేది. అంటే ఎవరితో వ్యాపారం చేసినా వంద రూపాయలు తీసుకుంటే అందులో డెబ్బై ఆరు రూపాయలు అనేవి డాలర్లోనే ఉండేవి. ఇప్పుడు అది యాభై నాలుగు శాతం పడిపోయింది. వచ్చే ఏడాదికి ఇది యాభై శాతం కంటే కిందకు పడిపోద్దని ఒక అంచనా. ఒక్కసారి యాభై శాతం కిందకు పడిందా ఇక దాన్ని ఎవరు ఆపలేరు. ఆ పతనాన్ని ఎవరు ఆపలేరండి. అది దొర్లుకుంటూ కింద కిందకి పోవాల్సిందే. అమెరికా వాళ్ళు చేసిన తప్పేంటంటే వాళ్ళ కరెన్సీని నమ్ముకున్నారు కానీ మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమల్ని పక్కన దేశాలకి పంపించేశారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర కాగితాలు అంటే డాలర్లు అనేవి తప్ప వస్తువులే లేవు. వస్తువులు తయారు చేసే సత్తా మనలాంటి దేశాల దగ్గర ఉంది. కర్మ is a bitch అంటారు కదా, అమెరికాకి ఇప్పుడు అదే జరుగుతుంది. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మన పెద్దోళ్ళు ఊరికే చెప్పలేదు, బంగారం వెండి ఎప్పటికైనా అందుకుంటాయి అని. రాబోయే ఐదేళ్ళలో వీటి రేటు తగ్గే ప్రసక్తే లేదండి, పెరుగుతూనే ఉంటాయి. మీ దగ్గర నాలుగు రాళ్ళు ఉంటే అవసరమైన ఖర్చులు తగ్గించుకొని కాస్తో కూస్తో బంగారం లేదా వెండి మీద పెట్టుబడి పెట్టండి. ముఖ్యంగా వెండి మీద కన్నేసి ఉంచండి, అది ఫ్యూచర్లో బంగారంలో మారే ఛాన్స్ కూడా ఉంది. ఇది స్వామి ఇవాళ మ్యాటర్. అమెరికాకి మనం ఇచ్చిన షాక్ ఏంటో అర్థమైంది కదా. సైలెంట్గా పని కానిచ్చేయడం అంటే ఇదే. మోదీ గారి ప్లానింగ్ వేరే లెవెల్ అంతే. ఈ వీడియో మీకు నచ్చితే మ్యాటర్ బుర్రకెక్కితే గట్టిగా ఒక లైక్ కొట్టండి, మీ దోస్తులందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు మన తెలుగు వాళ్ళకి తెలియాలి. మళ్ళీ ఇంకో అదిరిపోయే వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. సో జై హింద్.